Bapatla జిల్లా భట్టిప్రోలు మండలం అద్దేపల్లి గ్రామంలో ఇటీవల రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని తగలపెట్టిన సందర్భంలో అదే రోజు వేమూరు నియోజకవర్గం సమన్వయకర్త వరికూటి అశోక్ బాబు రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని పెట్టిన సందర్భంలో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. లాఠీచార్జీ చేసి అశోక్ బాబును అరెస్టు చేయడం జరిగింది. వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా ఈ రోజు ఆ విగ్రహం ప్రతిష్ఠించారు. ఈ సందర్భంగా వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి పిదప నూట ఎనిమిది కొబ్బరికాయలు మహిళల చేత కొట్టించారు.
అశోక్ బాబు గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
లేదా వెనక్కి తిరిగి కూర్చోపండి. పట్టుకోండి అమ్మా, లాగండి, లేకపోతే లాగండి.
ఎవరైనా ఎవరైనా మనకు అన్నీ వచ్చినాయి. మరి గతంలో చూసాం, పేద వర్గాలు ఆరోగ్యం బాగలేకపోతే అక్కడ ఇక్కడ అప్పు తెచ్చుకొని రెండు రూపాయలు, మూడు రూపాయలు, నాలుగు రూపాయలు, పది రూపాయలు కూడా అప్పులు తెచ్చుకొని ఆ కుటుంబాలను బాగు చేసుకునేటువంటి పేద కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. మరి వాటిని అన్నిటినీ రాజశేఖర్ రెడ్డి గారు ఒకే ఒక ఆరోగ్యశ్రీ అని పెట్టి పేద వర్గాలందరూ కూడా కార్పొరేట్ హాస్పిటల్లో స్పెషల్ రూముల్లో ఉండి ఆపరేషన్లు చేయించుకునేటట్లుగా ఆ మహానుభావుడు చెప్పారు, చేశారు. మరి ఎస్సీలకి ఎస్టీలకైతే వాళ్ళకి కాలేజీల్లో స్కాలర్షిప్స్ వస్తాయి, వాళ్ళకి ఫ్రీగా కాలేజీల్లో ఉంటాయి. మరి బీసీలకి, అగ్రవర్ణంలో ఉండేటువంటి పేదలకి ఈరోజు మరి మా పార్టీ అది, మా తాత అక్కడేశారు, మా తా ముత్తాత అక్కడేశారని చెప్పేసి అనుకునేటువంటి వాళ్ళందరూ కూడా రాజశేఖర్ రెడ్డి గారు బీసీలకి, అగ్రవర్ణంలో ఉండేటువంటి పేదలకి ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి మీ పిల్లలు కుల వృత్తుల్లో ఉంచొద్దు, మీ పిల్లల్ని ఇంజనీర్లు చేయండి, డాక్టర్లను చేయండి, కలెక్టర్లను చేయండి, ఐపీఎస్ ఆఫీసర్లను చేయండి అని చెప్పేసి రాజశేఖర్ రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ పెట్టి మనల్ని పిల్లల్ని చదివించారు. మరి అలానే ఎక్కడో యాక్సిడెంట్ అయి పడిపోతే మరి వాళ్ళని తీసుకొని వెళ్ళి హాస్పిటల్లో చేరిస్తే పోలీసు వాళ్ళు తెచ్చిన వాళ్ళ మీద కూడా కేసు పెట్టేటువంటి పరిస్థితులు ఉండే ఆ రోజున. మరి ఈ రోజు వన్ జీరో ఎయిట్ అని కొట్టగానే కుయ్యి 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 అని అనగానే రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారు. వన్ not eight అనేది ఎన్నో కుటుంబాలని బ్రతికించినటువంటి, ఎన్నో ప్రాణాలను కాపాడినటువంటి రాజశేఖర రెడ్డి గారు వన్ not eight పెట్టారు మనకి.
ఫోన్ నెంబర్ తీసుకురా, ఆయన ఫోన్ నెంబర్, ఫోన్ పే నెంబరు, దానికి కొడదాం డబ్బులు. ఫోన్ చేస్తా, ఆ నెంబర్ ఇస్తే దానికి కొడతా డబ్బులు, ఓకేనా?
గ్రామాలలో హాస్పిటల్ వన్ జీరో ఫోర్ వెహికల్ ని పంపించి చూశారు, ఉచిత విద్యుత్ ఇచ్చారు, మరి రైతులకు సంబంధించిన అప్పులు తీర్చారు. ఇన్ని చేసినటువంటి రాజశేఖర రెడ్డి గారిని.
అవునన్నా.